Hi friends, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రంలో Bhubharathi portal ద్వారా మీ యొక్క ల్యాండ్ వివరాలు 1B form అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి లేదా ప్రింట్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ముందుగా డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ Bhubharathi portal ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వచ్చింది. ఇక్కడ పైకి స్క్రోల్ చేయండి. ఇన్ఫర్మేషన్ సర్వీస్ ఉంది కదా, ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్ ఉంది కదా, ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్ ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇక్కడ డిస్ట్రిక్ట్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క మండల్, మీ యొక్క విలేజ్, ఇక్కడ మీ యొక్క భూమి వివరాలు, మీ యొక్క ఖాతా సర్వే నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క విలేజ్లో సర్వే నెంబర్ లిస్ట్ ఉంటుంది, అది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ యొక్క ఖాతా నెంబర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. ఇక్కడ ఫిట్ దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మీ యొక్క నేమ్, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేము, మండల్, విలేజ్, మీ యొక్క పేరు, సన్ ఆఫ్ ఖాతా నెంబరు, పాస్బుక్ నెంబరు, eKYC details కూడా రావడం జరుగుతుంది. మీ యొక్క సర్వే నెంబరు డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీ యొక్క ల్యాండ్ వివరాలు, మీ యొక్క ల్యాండ్ ఎంత ఉంది అనేది కూడా మీకు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మనం Bhubharathi పోర్టల్లో 1B form అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా ప్రింట్ తీసుకోవచ్చు. ఇక్కడ ప్రింట్ ఆప్షన్ ఉంటుంది. క్లిక్ చేస్తే ఈ విధంగా మనం ప్రింట్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా డౌన్లోడ్ చూడండి, ఇక్కడ ప్రింట్ దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ సేవ్ చేయాల్సి ఉంటుంది. సేవ్ చేసుకుంటే మీ యొక్క సిస్టంలో కానీ మొబైల్లో కానీ సేవ్ అయితే అవుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క 1B form అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.